మాచర్ల రూరల్ సిఐగా ఎ శివశంకర్ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. బదిలీపై వెళ్తున్న చిన్నమల్లయ్య పోలీసు సిబ్బంది సిఐ శివశంకర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం శివశంకర్ palnadu news మాట్లాడుతూ గతంలో విజిలెన్స్ ఎస్ఐగా పనిచేసిన సమయంలో ఇక్కడి పరిస్థితులపై అవగాహన ఉందన్నారు. అందరి సహకారంతో ప్రజలకు మెరుగైన పోలీసు సేవలను అందించేందుకు రాజీ పడే ప్రసక్తే లేదన్నారు.
సార్ ఒకసారి ఈ కెమెరా చూడండి, కరెక్ట్గా చూడండి.
దాంట్లో జూమింగ్.
సరే, ఏదో పరిచయం చెప్పండి.
గతంలో ఇక్కడ చేసిన అనుభవం ఉంది కదా మీకు వెల్దుర్తి.
ఏరియా మీద అవగాహన ఉంది కదా. ఇప్పటికిప్పటికి మార్పుల్లా. ఇప్పుడు ఎవరు గోడలకు ఎవరు పోతున్నారు, ఎవరు పోయేది లేదు. ఎవరికి వాళ్ళు సెల్ ఫోన్ శాంసంగ్ A4లో అవి పెట్టుకొని తిరగడం, లేకపోతే బైకులు మంచిగా కొనుక్కోవడం అనే పద్ధతిలో ఉంటారు కదా. పోలీసింగ్ ఇస్తాం
ప్రజలకు చేరువలో పోలీసులు. ఏ సమస్యలు మీ దగ్గర రావాలి.
నా దగ్గర కదా పోలీస్ స్టేషన్.
అదే అదే.
2013 మార్చిలో ఇన్స్పెక్టర్ సిఐగా ప్రమోషన్ తీసుకున్న తర్వాత మొదటిసారిగా గుంటూరు పట్టణంలో ట్రాఫిక్ సిఐగా పనిచేశాను కొంతకాలం. తర్వాత ఎలక్షన్ల నేపథ్యంలో అక్కడ నుండి నెల్లూరు జిల్లాకు బదిలీ అయ్యి అక్కడ నుండి మళ్ళీ గుంటూరు జిల్లా సిసిఎస్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు బదిలీ అయ్యాను. అక్కడ నుండి సిసిఎస్ నుంచి ప్రస్తుతం మాచర్ల రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా బదిలీ పై ఇక్కడికి వచ్చి ఇవాళ ఛార్జ్ తీసుకోవడం జరిగింది.
ఏం చేయబోతుంది?
నువ్వు అవన్నీ సడన్గా అడగకూడదు, నాకు తెలియదు అవన్నీ. బాయ్ బాయ్ చేది
ఇక్కడ ఉంది చూడ, ఏం కాదు.
బాయ్.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
పట్టుకోండి సార్.
షేక్ హ్యాండ్.
మనకన్నా ఎప్పుడే నేను డిఎస్పీ గారు వచ్చినా కూడా ఎప్పుడు చిన్న డిస్కషన్ అవుతాను.
ఎస్ సార్,
వేరే మైక్రో అనేది
నేను తెప్పించుకుంటా సార్. ఎందుకు అది ఎందుకు మీ దగ్గర ఉంచండి.
ఏది సిమ్ము వేరే ఇస్తే అది ఇస్తారు, లేకపోయినా కానీ తీసుకోవచ్చు, ఏం కాదు.
ఇవ్వండి. సిమ్ము నెంబర్ ఇవ్వాలిగా, ఇది ఇస్తేనే ఇస్తారు. అలాగే సార్.
అవును, ఇదే దీంట్లో పడుతుంది.